జలన్ మెగా మార్ట్లో మీకు 350 రూపాయలు కేవలం 150 రూపాయలకే చూడండి. 150 రూపాయలకి మీరు మొత్తం డిజైన్స్ మీకు చూపిస్తే చూడండి ఎలా ఉన్నాయి. 150 రూపాయలు అసలుకి. ఇదైతే 70 రూపాయలు, 70 రూపాయలు చూడండి. 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు. ఇదైతే 100 రూపాయలే. ఇదైతే చాలా చాలా తక్కువ బడ్జెట్. ఇదైతే 100 రూపాయలే. ఇదైతే 70 రూపాయలు. ఆ తర్వాత ఇది కూడా 70 రూపాయలు, ఇది కూడా 150 రూపాయలు. ఇలా ఉండేటివి వల్ల కూడా మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్లో 150 రూపాయలే మాత్రమే. 70 రూపాయలు, 150 రూపాయల లోపలే మీకు చూపిస్తున్న ప్రతిదీ చాలా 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 తక్కువ బడ్జెట్లో మీ చెంతకు L, XL, XXL sizes కూడా ఉన్నాయి చూడండి. ఇది మొత్తం కేవలం మీకు 45 రూపాయలు. ఇదైతే చాలా చాలా తక్కువ బడ్జెట్లో. ఇవే కాదు ఇంకా మోర్ మోర్ డిజైన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎంత కాస్ట్లీ ఉండాలో అలాంటిది 150 రూపాయలలోనే 2 పీస్ కొంబో ప్యాక్ మీ చెంతకు వచ్చింది. జలన్ మెగా మ్యాట్ మీద ఒక్కసారి వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇలాంటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇంకా మీ ముందుకు చాలానే తీసుకొస్తా. SUNITA DHARUR YouTube channel subscribe చేసుకోండి. Welcome to my channel Sunitha Dharur. SUNITA Dharur YouTube channel చూసే మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you so much. Me support ఇలాగనే నాకు ఉండాలని కోరుకుంటున్నాను. గత 5 ఏళ్ళుగా మనం సూరత్ నుంచి చేస్తున్నాం. సూరత్ నుంచి మీ చెంతకు వస్తుంటే సూరత్ అనే పదం వింటూనే ఉంటారు. అక్కడెక్కడ కొనాలా మోసం, అది మనం ఒకరు బాగుపడుతుంటే చెడిపోయేటోళ్ళు చాలా మంది ఉంటారు. బట్ నేను చెప్తున్నా, నేను మాత్రం మా యూట్యూబ్ ఛానల్లో మీకు మాత్రం ఒక్క రూపాయి నష్టం జరగకుండా మీకు తీస్తున్నా. ఇది one of the biggest biggest factory outlet. ఇది అయితే మనకు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు తెలిసి వస్తుంది. బట్ ఇక్కడ Telugu staff and Kannada, Tamil and India లెవెల్లో కాదు వరల్డ్ వైజ్ ఉన్న స్టాఫ్ కూడా ఉన్నారు. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏ లాంగ్వేజ్ వచ్చినా వాట్సాప్లో కాంటాక్ట్ అయినా అంటే వాట్సాప్లో హాయ్ పెట్టినా వాళ్ళు రిప్లై అనేది ఇచ్చేస్తారు. ఇది మొత్తము క్యాట్లాగ్ డిపార్ట్మెంట్. ఇక్కడ మీకు ఫ్యాక్టరీ నుంచే తక్కువ రేట్లో వస్తాయి. అలాంటి ఫ్యాక్టరీ నుంచి తక్కువ రేట్లో కానీ ఈ కుర్తీలు ఉన్నాయి కదా, ఈ కుర్తీలో మనకు 25% డిస్కౌంట్ ఉందంటే, అంటే 25% అంటే 100 రూపాయలకి 25 రూపాయలు తగ్గుతుంది, అంత డిస్కౌంట్తో ఉందంట చూడండి. జలన్ మెగా మార్ట్లో ఎప్పుడు చూపించలేదు నేను, నైటీస్ చూపిస్తున్నా. 120 రూపాయలకే మనకు కాటన్ నైటీస్ వచ్చేసినాయి కొత్తగా. ఇవి ఫ్రీ సైజ్ ఉంటాయి చూడండి, మనకు 120 రూపాయలకే. దీంట్లో ఇంకా క్లాత్ వైజ్ ఉన్నాయి మనకు, సిల్క్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత కాటన్ సిల్క్ ఉన్నాయి. బట్ మస్తు మస్తు క్లాత్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి మనకు. దీంట్లో వచ్చేసి చాలా లెంత్ హెల్దీగా ఉన్నా కూడా మనుషులు చాలా చాలా సూపర్గా సెట్ అయ్యేటట్టుగా ఉన్నాయి మనకు. దీనికి పైపింగ్ కూడా వచ్చేసింది. దీనికి సంబంధించి హైట్ పరంగా కూడా మనకు, లెంత్ పరంగా కూడా దీంట్లో స్మాల్ టు మనకు దీంట్లో కూడా స్మాల్ ఫ్రీ సైజ్ కూడా ఉన్నాయి మనకు. అలా మోడల్లో కావాలన్నా కూడా ఉన్నాయి. దీంట్లో జిప్కు సంబంధించింది చూడండి, జిప్పుకు సంబంధించింది మనకు చాలా చాలా బాగుంది. బ్రాండెడ్ మనకు మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసింది మొత్తం. ఇవి మనకు సెట్ వైజ్ ఉంటాయి. దీంట్లో మనకు 3 piece combo, 2 piece combo, 4 piece combo అని ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మీకు అన్ని చూపిస్తున్నా. దీంట్లో శాంపిల్స్ మొత్తం కాటన్లో కొత్త డిజైన్స్ మీకు వచ్చినట్టు చూపిస్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం 120 రూపాయల నుంచి 150 రూపాయల లోపలనే నేను చూపిస్తున్నా. ఇవల్ల మనకు చాలా తక్కువ ప్రైస్, ఈ నైటీస్ చాలా తక్కువ ప్రైస్లో వచ్చినందుకు చూడండి. ఇదైతే మనకు 170 రూపాయలు. ఇదైతే చూడండి, ఇదైతే క్లాత్ ఇంకా హైలైట్, చాలా స్మూత్, చాలా వాటర్ లేసే కొద్దీ ఇంకా స్మూత్ అయిపోతుంది. ఇది 170 రూపాయలు. మన సైడ్ అయితే ఇది 280, 300 వరకు అమ్ముతారు. ఇదైతే ఈ క్లాత్కి సంబంధించి ఈ క్లాత్ రెండు బ్రాండెడ్ క్లాత్లు చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు కూడా. ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ మీద మనకు నెక్ ప్యాటర్న్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇక ఇక్కడ చూడండి, హ్యాండ్స్ వచ్చి చిన్నగా వచ్చేసినాయి. దీనికి సంబంధించి క్లాత్ కూడా చాలా స్మూతీగా ఉంది మనకు. ఎలాంటివి మనకు ముడత పడడం అలాంటివి ఏంటివి లేవు అసలుకి. మనకి ఎన్ని రోజులైనా వాష్ చేసినా ఏం కాదు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా చూస్తున్నా, ప్యూరీ కాటన్లో చూస్తున్నా. చూడండి, ఖాదీ కాటన్లో చూస్తున్నా. ఇదైతే ఎంత ఉతికితే మీకు అంత మెత్తగా అయిపోయేది. ఇదైతే దీనికి వచ్చేసి మనకు పైపింగ్ ఇచ్చిండ్రు నెక్కి. ఇది సింపుల్ సోబర్గా మనకు చిన్న బటన్స్ ఇచ్చేసిండ్రు. హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా ఉన్నాయి. కాటన్ కూడా ప్యూర్ కాటన్. దీంట్లో కలర్ పోవడం అలాంటివి ఏంటివి లేవు. మీకు 1 ఇయర్ వారంటీ ఉంది. ఏ చిన్న డ్యామేజ్ వచ్చినా కలర్ పోయినా ఎలాంటిది ఉన్నా కూడా రిటర్న్ అనే ఆప్షన్ అయితే మనకు జలన్ మెగా మార్ట్ నుంచి ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి రబ్బర్ క్లాత్ అని అంటారు దీన్ని. మరి అక్కడ సైడ్ ఏమంటారు మనకు నాకైతే తెలియదు. చూడండి రబ్బర్ క్లాత్ చూడండి ఎలా ఉందో చూడొచ్చు. నైటీస్ ఇది కూడా మనకు రబ్బర్ క్లాత్ మీద. ఇదైతే షార్ట్ నైటీ, ఇది కూడా మనకు ఫుల్ నైటీ కాదు, షార్ట్ నైటీ వేసుకుంటారు కదా అలాంటి వాళ్ళకు షార్ట్ నైటీ. ఇదైతే చాలా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి సెట్ వైజ్ గా నేను చెప్తున్నా కదా, 3 లేక 4 పీసులు లేకపోతే 2 పీస్ కాంబో ప్యాక్. ప్రతి దానికి మనకు ఇలా ఫోటో అయితే ఖచ్చితంగా వస్తుంది, ఫోటో కూడా. ఇది కూడా దీంట్లో మనకు ఇప్పుడు జార్జెట్ క్లాత్ లో కూడా మనకు నైటీస్ అనేవి వచ్చేసినాయి. ఆ దాంట్లో ఈ కాటన్ నైటీస్. తర్వాత వచ్చేసి మనకి ఇది కూడా చూడండి మేడం, చూడండి ఇవి కూడా కొన్ని ఇది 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 చూపిస్తాం మీకు. ఇవి కూడా చాలా చాలా హైలైట్ లో ఉన్నాయి. దీన్ని చూడండి ఎలా ఉన్నాయో. దీంట్లో 4 టైప్స్ ఉన్నాయి. ఒకటి చిన్నది, ఒకటి మీడియం, మన ఫుల్, మన ప్యాంట్ షర్ట్ మాదిరిగా ఉన్నాయి. మీకు అవల్ల చూపిస్తా చూడండి. ఇదైతే ఫుల్, ఫస్ట్ ఫుల్ చూపిస్తున్నా. కోట్, ఇది పైన ఉన్న కోట్. తర్వాత వచ్చేసి షార్ట్, ఇదైతే షార్ట్ లో ఉండేది. దాంట్లో వచ్చేసి ఫ్రంట్ బ్యాక్, మళ్ళీ ఏదో ఫ్రంట్ బ్యాక్. ఇదైతే 4 పీస్ కాంబో ప్యాక్. ఇది చూడండి, ఇదైతే పాయింట్ చూడండి, దానిపైన టీ షర్ట్ మళ్ళీ మొత్తం టోటల్గా ఇది 4 పీస్ కాంబో ప్యాక్. ఇదైతే టోటల్గా మీకు చూపించిన కదా ఇప్పుడు ఉండేది మీకు దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, మొత్తం 4 పీస్ కాంబో ప్యాక్ ఇది. మీకు ఇలాంటి నైటీస్ ఇంకా మోర్ ఆఫ్ మోర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా యూనిక్ డిజైన్స్, చాలా చాలా తక్కువ బడ్జెట్లో డిజైన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఒకటా రెండా నేను ఏవి చూపించాలనేది నాకు అర్థం కాదు. ఇక్కడ చాలా నైటీస్ ఉన్నాయి, షార్ట్ నైటీస్ ఉన్నాయి, లాంగ్ నైటీస్ ఉన్నాయి, ప్యాంట్ షర్ట్ పీసెస్ ఉన్నాయి, మనకు నైటీలు అనేవి చాలా రకాలు ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీకు వారంటీ గ్యారంటీ, మీకు మళ్ళీ 6 మంత్స్లో మీకు ఎప్పుడైనా 1 ఇయర్ లోపల ఎప్పుడైనా మీకు రిటర్న్ చేసుకుంటారు. మిగిలినది కూడా మళ్ళీ మీకు హ్యాపీగా ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA DHARUR. Bye friends, keep smiling.